ఎవరి దగ్గర ఉందమ్మా బొట్టు? ఆ చెప్పులు ఎవరు దూరం పోవాలా?
లేదు.
సైడ్కి అట్లా ముందుకు పోండి. జయ జయ శంకర
హర హర శంకర,
జయ జయ శంకర
హర హర శంకర,
జయ జయ శంకర శివ శివ శంకర
హర హర శంకర, జయ జయ శంకర,
జయ జయ శంకర
హర హర శంకర,
హర హర శంకర
జయ జయ శంకర.
చిన్న
జగద్గురు ఆది శంకరాచార్యులకు విద్యారణ్య మహర్షి స్వామికి విద్యాశంకర భారతి మహాస్వామికి సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామికి మహామౌన స్వామికి రమ్యానంద భారతి మహామాతాకు అరుణాచల రమణ స్వామికి పరమాచార్య చంద్ర సరస్వతి స్వామీజీకి అగస్త్య మహాముని స్వామికి మహావతార్ బాబాకు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి కాశీనాయన స్వామికి దక్షిణామూర్తి స్వామికి దత్తాత్రేయ స్వామికి రాఘవేంద్ర స్వామికి కడప ఉదుతేంద్ర స్వామికి తాళప కన్నమయ్య స్వామికి వెంగమ్మ తల్లికి గోవిందమ్మ తల్లికి సిద్ధయ్య స్వామికి అక్కయ్య స్వామికి తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి స్వామికి నృసింహభారతి మహాస్వామికి విజయేంద్ర సరస్వతి స్వామికి భక్త రామదాస్ స్వామికి వేదవ్యాస మహర్షి స్వామికి వాల్మీకి మహర్షి స్వామికి వశిష్ఠ మహర్షి స్వామికి భృగ మహర్షి స్వామికి మాతంగ మహర్షి స్వామికి అమల్వార్ స్వామికి కోయిలల్వార్ స్వామికి కులశేఖర అల్వార్ స్వామికి గరుడ అల్వార్ స్వామికి సుదర్శన అల్వార్ స్వామికి అనంత అల్వార్ స్వామికి మాలోబన్న స్వామికి జామవంత స్వామికి అరుంధతి మాతాకి చెన్నకేశవ స్వామికి వైద్యనాథీశ్వర స్వామికి లక్ష్మీ మాతాకి కామాక్షి మాతాకి ధన్వంతరి స్వామికి గురువాది శంకరాచార్యులకు జగద్గురువాది శంకరాచార్యులకు జగద్గురువాది శంకరాచార్యులకు జగద్గురువాది శంకరాచార్యులకు గంగా మాతాకి యమునా మాతాకి నర్మదా మాతా.
జై, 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 అందరినీ పిలుచు. జై, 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 సరిగా. జై, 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 ఇట్లా. జై. జై, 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 జై. జై, జై, జై. జై. జై, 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 జై. జై, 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 జై.
చెప్పండి అంకుల్, ఈ రోజు ప్రత్యేకత. చెప్పండి అంకుల్, ఈ రోజు ప్రత్యేకత.
పుష్పగిరి మహాక్షేత్రంలో పంచనదీమ తల్లి మధ్య భాగంలో మనం ఈరోజు శ్రీ జగద్గురు శంకరాచార్యుల యొక్క జయంతి కార్యక్రమాన్ని శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నాం. ఇది చాలా శుభకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇప్పుడే గత రెండు రోజులుగా బ్రహ్మోత్సవాలు అద్భుతంగా జరుగుతున్న సందర్భంలో ఈరోజు రెండవ తేదీ మే రెండవ తేదీన శంకర జయంతి అంటే ఈ భారతదేశంలో ఆధ్యాత్మిక వైభవాన్ని తీసుకొచ్చినటువంటి జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యులు వారు మన పుష్పగిరి మహాక్షేత్రంలో ఆ కాలంలో మొట్టమొదటిగా శ్రీచక్ర మహాయంత్రాన్ని ప్రతిష్ఠించారు. కాబట్టి మన కడప ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాలకు సంబంధించి జగద్గురు పీఠము పుష్పగిరి మహాసంస్థానము ఒకప్పుడు వైభవంగా వెలుగొందిన ఈ పుష్పగిరి మహాసంస్థానం ఇప్పుడు పూర్వవైభవం దిశగా అడుగులు వేస్తా ఉంది. ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ అనేటువంటి ఒక శుభ సంకల్పంతో పీఠాధిపతి వారు శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతి మహాస్వామి వారు జగద్గురు పీఠం శ్రీ పుష్పగిరి వారు ఒకటో తేదీ మార్చి రెండు వేల ఇరవై మూడవ తేదీన వారి స్వహస్తాలతో శుభ సంకల్పంతో గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అప్పటి నుండి మనం ప్రతి పౌర్ణమికి ఈ పుష్పగిరి మహాక్షేత్రంలో చెన్నకేశవ స్వామి దేవాలయం ఎదురుగా ఉన్నటువంటి కొండకు పాదరాయికి పీఠాధిపతి వారు ఎక్కడైతే పూజ చేశారో అక్కడి నుంచి మనం గిరి ప్రదక్షిణ మొదలు పెడతాము. ఎంతో మంది భక్తులు తమ గిరి ప్రదక్షిణ ముగించుకున్న తర్వాత విశేషమైనటువంటి వారికి కోరిన కోరికలు నెరవేరినాయని చెబుతూ మళ్ళీ మళ్ళీ రావడం, ఈ విధంగా దాదాపు దక్షిణాది అంతా కూడా దక్షిణ భారతదేశం యావత్ ప్రచారం జరిగిపోయింది. ఇప్పుడు పుష్పగిరికి భక్తులు అన్ని ప్రాంతాల నుంచి అన్ని రాష్ట్రాల నుంచి విరివిగా పాల్గొంటున్నారు. కాబట్టి మేము కూడా ఈ యొక్క పుష్పగిరి తీరంలో ఏదో ఒక సందర్భంలో ఒక సైకత శివలింగం గతంలో చేయడం జరిగింది. అట్లే స్వామి వివేకానంద జయంతికి వివేకానందని యొక్క చిత్రపటం సైకత లింగం చేయడం సైకత రూపంలో చేయడం జరిగింది. ఈ ఈరోజు జగద్గురు శంకరాచార్యులు వారిని మనం ఈ విధంగా ఈ పంచనదీమ తల్లి మధ్యలో ఈ తీరంలో మనం చేసుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాము. ఇక్కడ భక్తులందరూ కూడా ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా సుఖశాంతులు కలగాలని, ఈ యొక్క పుష్పగిరి వైభవం దిగంతాలకు వ్యాపించాలని, అలాగే పూర్వ వైభవం దిశగా మనం అభివృద్ధి చేసుకోవాల్సింది చాలా ఉంది. ఒకప్పుడు నూట ఎనిమిది శివాలయాలు ఈ క్షేత్రం కొండపైన ఉండేటివి, ఇవన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయినాయి. కాబట్టి ఇక్కడ వంతెన చాలా అవసరము. ఇవన్నీ కూడా మనం ప్రయత్నం చేస్తూనే ఉన్నాము.
ఏదేమైనప్పటికీ భక్తులు విశేషంగా మా యొక్క కార్యక్రమాలను ఆదరిస్తున్నారు. ఎంతో మంది దాతలు కూడా సహకరిస్తున్నారు. ఈ నదిలో ఉండే కంపనంతా కూడా దాతల సహకారంతో మనం తొలగించుకోవడం జరిగింది. అలాగే మట్టి రోడ్డు కూడా ఫార్మేషన్ కు అధికారులు కూడా స్పందిస్తా ఉన్నారు. ఈ విధంగా మనం మనం ఈ పుష్పగిరి పూర్వయం దిశగా ప్రతి సందర్భాన్ని ఒక గొప్ప అవకాశంగా భావిస్తూ చిత్తశుద్ధితో భక్తి భావంతో కార్యక్రమం చేస్తున్నాము. సేనలో ఉండే సభ్యులందరూ కూడా ఇక్కడ సహకరిస్తున్నారు. ఎందరో దాతలు కూడా మనకు సహకరిస్తున్నారు. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి పంచనదుల పెన్నమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ కలగాలి. ఆ జగద్గురువుల ఆశీస్సులు అందరికీ కలగాలి. ఈ మన ఈ పుష్పగిరి మహాక్షేత్రం రాబోయే కాలంలో గొప్పగా లక్షల మంది పాల్గొనే విధంగా అభివృద్ధి కావాలని మనం అందరినీ కోరదాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, దాతలు, ధార్మిక సంస్థలు, భక్తులందరూ కూడా ఈ యొక్క కడప జిల్లాలో ఉన్నటువంటి ఈ పుష్పగిరి మహాక్షేత్ర వైభవానికి అందరూ సహాయ సహకారాలు అందించి జగద్గురువుల యొక్క ఆశీస్సులు పొంది గొప్పగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు భారవి, వ్యవస్థాపక అధ్యక్షులు, శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి, కడప. జయ జయ శంకర హర హర శంకర శివ శివ శంకర.
శంకర శివశంకర.
రా రావరా. జయ జయ శంకర.
అంకుల్, అది పుష్పగిరి ఆ, గురించి కొద్దిగా చెప్తారా?
చెన్నకేశవ చెన్నకేశవ దేవాలయం.
ఆ, చెన్నకేశవ దేవాలయం. ఇంకా
ఇక్కడ హరిహర క్షేత్రం, వైష్ణవ దేవాలయం, శంకర.
ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు, ఈ పుష్పగిరికి వచ్చిన వాళ్ళు ఏమేమి ప్రద సందర్శించవచ్చు?
ఆ దర్శిస్తున్నారా? ఇక్కడ చెన్నకేశవ స్వామి దేవాలయము, అవతల వైద్యనాథీశ్వర దేవాలయము, శ్రీచక్రము, అలాగే పెన్నమ్మ పంచనది తల్లిని దర్శించుకుంటారు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.